అందరికీ నమస్కారం. పిచ్చి మామూలు పిచ్చి కాదు, ఇది డ్రగ్స్ కంటే ప్రమాదకరమైనది, ఇది ఉన్మాదానికి మించినది. ఏరా మీకు తల్లిదండ్రులు చెప్పరా, లేక వారి మాటలు మీరు ఖాతరు చేయరా? ఒకసారి వీడియో చూడండి. చూసారు కదా, ఈ మాటలు వచ్చింది దీనివల్లే. తెలుగు రాష్ట్రాలకు ఎక్కువగా ఉన్నటువంటి దరిద్రం ఇప్పుడిప్పుడే వదులుతోంది అని అనుకుంటున్నా కూడా లేదు, మరలా ఇది పురులు విప్పుతోంది. ఖలేజా సినిమా రీ రిలీజ్లో ఓ యువకుడి ఓవర్ యాక్షన్ ఇది. పామును తీసుకువచ్చి సినిమా హాల్లో హల్చల్ చేశాడు. సినిమా హీరోలు అది ఎవరైనా సరే రీల్ వరకే హీరోలు, తరువాత వారు మనలాంటి వారే. అభిమానం అంటే దానికి ఒక స్కేల్ ఉంటుంది. ఇలా పిచ్చి పట్టినోళ్ళలా ఊరేగితే చాలా చండాలంగా ఉంటుంది. మా ఎన్టీఆర్, మా మహేష్ బాబు, మా పవన్ కళ్యాణ్, మా ప్రభాసు, ఇలా వీళ్ళంతా గ్రూపులు గ్రూపులుగా మారిపోయి ఒకరి హీరోలపై మరొకరు ట్రోల్స్ చేసేసుకొని సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. కొందరైతే ఈ సినిమా తారల ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. ఈ సినిమా హీరోలు కూడా ఈ క్రౌడ్ పుల్లింగ్ యాక్టివిటీస్ని ఆపరు. ఆ మధ్య ఒక టీవీ డిబేట్లో ఇద్దరు పెద్ద హీరోల అభిమానులు వాగ్వాదం చేసుకుంటూ ఉన్నారు గ్రూపులు గ్రూపులుగా. అందులో ఒకడు లేచి, రేయ్ నేను మీ అమ్మని తిట్టా, మీ అక్కని తిట్టా, మీ చెల్లిని తిట్టా, కానీ మీ హీరోని ఒక్క మాట కూడా అనలేదురా, అదిరా నా హీరో నాకు నేర్పినటువంటి సంస్కారం అన్నాడు. నాకు ఒక్క సెకండు అర్థం కాల ఏం మాట్లాడుతున్నాడు వీడు అని. ఏం ట్రాన్స్లో ఉన్నారా మీరంతా? పైగా వీరంతా మోస్ట్లీ హిందువులే. ఏంటి ఇందులో మతం తీసుకువస్తున్నాడు అనుకోబాకండి. ఇక్కడ ముస్లింలు, క్రైస్తవులు వారి వారి విశ్వాసాలకు మించి ఎవరిని దేకరు. క్రైస్తవులైతే ఏకంగా మాకు తల్లి తండ్రి కంటే దేవుడే గొప్ప అంటారు. అది వారి వైపరీత్యం. ఇక్కడ హిందూ యువత మాత్రం ఇలా సినిమా హీరోల వెంటబడి దేవుళ్లను చేసేస్తారు. అభిమానం ఉండాలి కానీ అది శృతి మించకూడదు. ఒక్కసారి నీ హీరోలు ఏం చేస్తున్నారో చూడు. వారు వారి కుటుంబం కోసం ప్రాకులాడుతున్నారు. కోట్లు గడించినా ఇంకా చాలదు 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 అని పరిగెడుతున్నారు. జిమ్ముల్లో గంటల కొలది కుస్తీలు తీస్తున్నారు. డబ్బు కోసం మద్యము, గుట్కా, కోకు వంటి ప్రాణాంతకమైనటువంటి పదార్థాలకు అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నారు కొందరు. ఒక హీరో ఏమో సెల్ఫీ అడిగితే కొడతాడు, ఫోన్లు ఇసురుతాడు. ఎందుకండి ఇలాగా అంటే అది మా ఫ్యాన్స్కి ఇష్టం, నేను కొడితే టచ్ చేసా అని హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటారు. ఏ ఒక్కరినో ఆపాదించి చెబుతున్నటువంటి విషయాలు కాదండి, జనరలైజ్ చేసి చెప్తున్నా. ఇంకొంతమంది ఏమంటారంటే ఫోటోలు దిగడానికి ట్రై చేస్తే అభిమానుల రూపంలో ఉన్నవాళ్ళు మీకేం పని లేదా అన్నట్లు చూస్తారు.
గెంటేస్తారు. హీరోల ఇంటి దగ్గర వారి బర్త్డేలకు జనాలు గుమిగూడితే గేట్ లోపల నుంచి హాయ్ చెప్పి వెళ్ళిపోమంటారు. వారి పరిమితులు వారి పరిధులు వారికి ఉన్నాయి. కానీ ఇక్కడ పిచ్చితో ఊరేగుతున్నది మాత్రం కేవలం అభిమానులే. ఏ సినిమా హీరో అయినా సామాజిక స్పృహతో వ్యవహరించారు అనుకుంటే అతనికి కితాబు ఇవ్వచ్చు, అతని పట్ల అభిమానం చూపొచ్చు. ఉదాహరణకు పవన్ కళ్యాణ్, ఈయన ఒక మంచి దాత, పలు విరాళాలు ఇస్తూ ఉంటారు. అప్పుడప్పుడు బహిరంగ సభల్లో ఈయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన అభిమానులు అరిచి గోల చేస్తూ ఉంటారు తప్ప ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయన పాయింట్ ఏంటని వినరు. ఆ గోల్లో ఈయన మాట్లాడేసుకుంటూ ఉంటారు, వీళ్ళు అరుస్తూ ఉంటారు అంతే. ఇక్కడ హీరో కనబడగానే అరవాలి, పిచ్చి పట్టినోడ్లాగా ఊగాలి, అదే జీవితానికి కీలక మలుపు అన్నట్లుగా వ్యవహరిస్తారు. కానీ అది నీ పతనానికి మొదటి మెట్టు. ముఖ్యంగా హిందూ యువత ఈ పోకడ నుంచి బయటపడకపోతే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఇప్పుడు ఈ మొత్తం చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఆరంభంలో చూపించినటువంటి ఆ వీడియో, అందులో ఆ యువకుడు ఒక పామును పట్టుకుని రావటం, సినిమా థియేటర్లో హల్చల్ చేయటం, అంతకుముందు కూడా చాలా వికృతమైనటువంటి వేషధారణలతో పలు సినిమా హీరోల అభిమానులు రెచ్చిపోయేటటువంటి సందర్భాల్ని మనం చూసాం. చంపుకున్నారు ఒకరినొకరు. ఏమొస్తుంది ఇదంతా చేస్తే? ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? కనుక అతి సర్వత్రా వర్జేయత్. ఈ వీడియో వర్తబుల్ అనిపిస్తే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహంగా భావిస్తాను. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.